నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. మహానేతను ఏపీ ప్రజలు మర్చిపోయారా? వైఎస్ఆర్ అనే పేరు మరుగున పడిపోతుందా? సీమాంధ్ర ప్రజలు రాజన్నకు రామ్ రామ్ చెప్పారా? తెలంగాణ నేతలు సైతం రాజశేఖర్ రెడ్డిని పదే పదే ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు? ఈ వీడియోలో చూద్దాం పదండి. వైఎస్ఆర్ ఈ మూడు అక్షరాలు తెలుగు రాజకీయాల్లో సంచలనాలు సృష్టించాయని చెప్పొచ్చు. టీడీపీ పార్టీ దెబ్బకు జవసత్వాలు కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి తిరిగి ప్రాణం పోసి పునర్జన్మ ఇచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తెచ్చారు మహానేత. ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజలకు సంక్షేమ పథకాలతో సుపరిపాలన అందించారు. తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కయ్యారు. సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్క తెలుగువాడికి చేరువయ్యారు వైఎస్ రాజశేఖర రెడ్డి. అయితే అదంతా గతం. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత వైఎస్ఆర్ ఫోటో పెట్టుకొని వైసీపీ ఎన్నికల్లో దిగింది. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రాలేదు. అడుగు దూరంలో ఆగి ప్రధాన ప్రతిపక్షానికే పరిమితమయ్యింది. కానీ జగన్ పట్టుదలతో తన తండ్రి రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకొని పాదయాత్ర చేసి మళ్ళీ తెలుగు ప్రజలకు వైఎస్ఆర్ను గుర్తు చేశారు. ఆ ప్రభావంతో 2014 ఎన్నికల్లో ఆయన కొన్ని ఓట్లయితే గెలుచుకోగలిగారు. సో ఇంకా 2019 ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీ సర్వశక్తులు వడ్డీ ఒకవైపు షర్మిల, మరోవైపు విజయమ్మ అందరూ కలిసి ప్రచారం చేసి వైఎస్ఆర్ ఆశీస్సులతో అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల అండదండలతో రెండవసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అఖండ మెజార్టీతో జగన్ గారు అయితే సీఎం అయ్యారు. అంతలా ప్రభావితం చూపింది ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ పేరు. అయితే ప్రస్తుతం జరిగినటువంటి 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. ఎంత ఘోరంగా ఓడిపోయిందంటే వైఎస్ కుటుంబానికి కంచుకోట అయినటువంటి కడప జిల్లాలో కూడా టీడీపీ పార్టీ ఘన విజయం సాధించింది. కడప అంటే వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట, అది అందరికీ తెలిసినటువంటి విషయం. సో అటువంటి ప్లేస్లో కూడా టీడీపీ గెలిచిందంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ అనే మూడక్షరాలు, రాజశేఖర రెడ్డి ఫోటోనే బ్రాండ్ అంబాసిడర్ పునాది అని అందరికీ అర్థమవుతుంది. సో అయితే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ ప్రభావం శూన్యమైందని చెప్పొచ్చు. ఆంధ్ర ఎన్నికల్లో ఎక్కడ కూడా ఆ ఆనవాళ్ళు అనేది కనిపించలేదు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతానికి ఏపీ ప్రజలు వైఎస్ఆర్ను మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆయన తెచ్చిన సంక్షేమ పథకాలు మాత్రం గుర్తుండిపోతాయి. అందుకే మొన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, నిన్న కేసీఆర్ కూడా వైఎస్ఆర్ను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అందుకేనేమో అంటారు, మంచి చేస్తే 10 కాలాల పాటు గుర్తుంటారు, చెడు చేస్తే క్షణాల్లో మర్చిపోతారని. సో ఈరోజు వీడియో ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొక విషయం మీతో చెప్పాలండి, ఈ రోజు నుంచి కూడా నేను ఫుల్ వీడియోస్ రోజు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. సో నాకైతే మార్నింగే టైం దొరుకుతుంది కాబట్టి అది ఎంత మీరు గమనిస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళ యొక్క కామెంట్స్ అన్నిటికి కూడా ఒక్కొక్క కామెంట్కు నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.